నక్షత్రాన్ని అపూర్వ ఎంతో ప్రేమగా చూసుకోవడం గమనించిన గోరింటాకు సుజాత, అమ్మాయి అపూర్వ, నీ కూతురు నక్షత్రాన్ని నువ్వు ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు, మరి తను అత్తగారింటికి వెళ్ళిన తర్వాత తనని ఆ శారద అంతే ప్రేమగా చూసుకుంటుందా అని అంటూ ఉంటే, నా కూతురికి నేను కోట్ల కోట్లు కట్నం ఇస్తున్నాను, అటువంటప్పుడు వాళ్ళు ఎందుకు చూసుకోరు, మహారాణిలాగా చూసుకుంటారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అలా ఎలా చూసుకుంటారమ్మాయి? ఆ శారదను నువ్వేమైనా మామూలుగా ఇబ్బంది పెట్టావా? తనకి గుడిలో అందరి ముందు గుండు కొట్టించాలని చూసి అవమానించావు. ఆ తర్వాత రౌడీతో శారదకు పెళ్లి చేయాలని చూసావు. ఇవన్నీ కూడా ఆ శారద అంత ఈజీగా ఎలా మర్చిపోతుంది? మర్చిపోయి నీ కూతుర్ని మహారాణిలాగా ఎలా చూసుకుంటుంది? నాకెందుకో ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నీ కూతురు అంట్లు తోముతూ బట్టలు ఉతుకుతూ అందరికీ చాకిరీ చేస్తూ ఇలా మారిపోతుందేమో అనిపిస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు అపూర్వ నక్షత్రాన్ని ఒక పని మనిషిలాగా ఊహించుకుంటుంది. పని మనిషిలాగా ఉదయం నుండి రాత్రి వరకు నక్షత్ర ఇంటి పనులన్నీ చేస్తూ బోల్డంతా చాకిరీ చేస్తున్నట్టుగా అపూర్వ ఊహించుకొని ఇక పిన్ని అంటూ గట్టిగా అరుస్తుంది. ఏమైందమ్మాయి, నీ కూతురు పని మనిషిలాగా చాకిరీ చేస్తే ఎలా ఉంటుందా అని ఊహించుకున్నావా? ఊహించుకోవడం కాదు, జరగబోయేది ఇదే. నీ కూతురికి ఎంత వద్దు వద్దు అని చెప్పినా కూడా పట్టుబట్టి మరీ ఆ గగన్ గారిని పెళ్లి చేసుకుంటానని నీ దగ్గర కూడా మాట తీసుకుంది. ఇప్పుడు ఖచ్చితంగా నీ కూతురు ఆ ఇంటికి వెళ్తే జరిగేది అదే. తన తల్లిని అవమానించినవన్నీ కూడా ఆ గగన్ అంత సులువుగా మర్చిపోతాడని నేను అస్సలు అనుకోవడం లేదు. ఏదో నువ్వు బలవంతంగా వాళ్ళకి పెళ్లి చేసినా కూడా ఆ గగన్ గాడి మనసులో భూమి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని దగ్గరికి తీసుకోడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఏ గోరింటాకు, ఇంకొక మాట అంతకు మించి మాట్లాడావంటే నిన్ను చంపేస్తాను అని నక్షత్ర మండిపడుతూ ఉంటుంది. మమ్మీ, నిజంగానే ఈ గోరింటాకు చెప్పినట్టుగా పెళ్లి తర్వాత కూడా బావ మనసులో ఆ భూమి ఉంటుందా? బావ నన్ను ఎప్పటికీ ఇష్టపడడా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు ఇష్టపడడు బేబీ, ఖచ్చితంగా ఇష్టపడతాడు, ఇష్టపడేలాగా నేను చేస్తాను. ఇప్పుడంటే ఆ భూమిని వాడు ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను పట్టించుకోవడం లేదు. అదే ఒకవేళ అసలు ఆ భూమియే భూమి మీద లేకపోతే అప్పుడు వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి చచ్చినట్టుగా వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి, ఇటువంటి శపథాలు ఇంతకుముందు చాలానే చేశావు. మొన్న కూడా ఆ భూమిని అది చేస్తాను ఇది చేస్తాను అంటూ చివరకు నువ్వే కొరడాతో దెబ్బలు తిన్నావు, మర్చిపోయావా అని చెప్పి గోరింటకు సుజాత గుర్తు చేస్తూ ఉంటే అంత ఈజీగా అవన్నీ అలా ఎలా మర్చిపోతాను పిన్ని, ఏది కూడా మర్చిపోలేదు. ఖచ్చితంగా ఆ భూమికి నేను రిటర్న్ గిఫ్ట్ని తిరిగిస్తాను. ఆ గగన్ గాడికి భూమిని దూరం చేస్తాను, భూమిని అసహించుకునేలాగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క భూమిని గగన్ పిఏగా అపాయింట్ చేసుకున్న తర్వాత గగన్, నేను ఒక మ్యాటర్ చెప్తాను, దాన్ని నోట్ ప్యాడ్లో నోట్ చేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పండి అని అలా భూమి దగ్గరగా వస్తూ ఉంటే ఇక దూరంగా వెళ్ళమని, ఇకపై డిస్టెన్స్ మెయింటైన్ చేయమని గగన్ మండిపడుతూ ఉంటాడు. ఆఫీస్లో రండి పొండి అని పిలవడానికి వీల్లేదు, ఇప్పుడు నేను నీకు బాస్ని, నువ్వు నా కింద పనిచేస్తున్నావు కాబట్టి సార్ అని పిలవాలి అని గగన్ అంటూ ఉంటాడు. అలాగే సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత గగన్ చెప్పిన మ్యాటర్ అంతా కూడా భూమి తెలుగులో రాస్తుంది. ఇదేంటి తెలుగులో రాస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మీరు చెప్పిందే కదా నేను రాశాను అని భూమి అంటూ ఉంటుంది. What rubbish, నేను తెలుగులో చెప్పాను కానీ దాన్ని నువ్వు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి రాయాలి అని అంటూ ఉంటే, ఆ మ్యాటర్ మీరు ముందు చెప్పాలి, అయినా నాకు ఇంగ్లీష్ అంతగా రాదు, నేను చదువుకుందంతా తెలుగు మీడియమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే రేపటి నుండి నేను నీకు ఇంగ్లీష్ కూడా నేర్పించాలన్నమాట, నిన్ను నా పిఏగా పెట్టుకున్న తర్వాత నాకు ఈ తిప్పలు తప్పుతాయా అని చెప్పి గగన్ అనుకుంటాడు. సరే ముందైతే వెళ్ళి నీ క్యాబిన్లో కూర్చో, నేను రమ్మన్నప్పుడు నా క్యాబిన్లోకి రా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి గగన్ క్యాబిన్లో నుండి బయటకు వచ్చేసరికి చెర్రీ గగన్కి కార్ కీస్ ఇద్దామని చెప్పి అటువైపుగా వస్తూ ఉంటాడు. అటువైపు చెర్రీ రావడం గమనించిన భూమి ఒక్కసారిగా భయపడిపోతూ ఇక అలా పరిగెత్తుకుంటూ వచ్చి గగన్కి డాష్ ఇవ్వడంతో గగన్ కింద పడిపోతాడు. భూమి గగన్ మీద పడిపోతుంది. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు పడిపోతారు. ఇక ఇంతలో చెర్రీ లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేసరికి అక్కడ చైర్లో ఎవరు కూడా ఉండరు. గగన్ భూమి ఇద్దరు కూడా కింద పడిపోవడంతో వాళ్ళిద్దరూ కూడా టేబుల్ అడ్డం ఉండడం వల్ల చెర్రీకి కనిపించారు. ఇదేంటి అన్నయ్య క్యాబిన్లో లేక ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పి చెర్రీ ఆదిని పిలిచి అన్నయ్య ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు వరకు ఇక్కడే ఉండాలి సార్, మరి ఎక్కడికి వెళ్ళారో తెలీదు అని ఆది అనడంతో, అన్నయ్య వస్తే ఈ కీస్ ఇవ్వండి, నేను ఇచ్చానని చెప్పండి అని చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ నోరుని భూమి గట్టిగా మూస్తుంది. ఏంటి నా నోరు ఎందుకు మూసావని చెప్పి గగన్ బలవంతంగా అలా భూమి చేతిని తీసేస్తాడు. దాంతో భూమి, ఒక్క నిమిషం ఆగండి, చెర్రీ ఇక్కడికి వచ్చాడు, తను వెళ్ళిపోయాడో లేదో తెలియదు కదా అని చెప్పి భూమి అలా గగన్ మీద పడిపోయే ఉంటుంది. తర్వాత గగన్ కళ్ళలోకి అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది.
గగన్ కూడా అన్నీ మర్చిపోయి తను ప్రేమిస్తున్న భూమి వైపు అలా కాసేపు చూస్తూ ఉండిపోతాడు. ఆ తర్వాత సడన్గా భూమి తనకు చేసిన అవమానం గుర్తుకు వచ్చి ఒక్కసారిగా భూమిని నెట్టేస్తాడు. భూమి జుట్టు గగన్ షర్టు బటన్లలో చిక్కుకుంటుంది. ఇక దాంతో భూమి ఒక్క నిమిషం ఉండండి అంటూ గగన్ షర్ట్లో చిక్కుకుపోయిన తన జుట్టుని బయటకు తీస్తుంది. ఆ తర్వాత భూమి కూడా దూరంగా జరుగుతుంది. సారీ, చెర్రీ వచ్చేసరికి ఎక్కడ నాన్నకి ఈ విషయం చెబుతాడేమోనని నేను భయపడిపోయి అలా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అనుకోకుండా మీ మీద పడిపోయాను అని భూమి అంటూ ఉంటుంది. It's okay అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు. రేపటి నుండి షార్ప్ 9 o'clock వరకు ఆఫీస్లో ఉండాలి. పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలి. అది లేని వాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు అని గగన్ భూమికి వార్నింగ్ ఇస్తాడు. సరే అండి, ఖచ్చితంగా 9 వరకు ఆఫీస్లో ఉంటాను అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అలా భూమి ఇంటికి వెళ్ళిన తర్వాత కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మామయ్య మామయ్య, నేను మీ అబ్బాయి దగ్గర ఉద్యోగాన్ని సంపాదించేశాను అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా భూమి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మామయ్య, ఈ భూమి ఏదైనా అనుకుందంటే ఖచ్చితంగా అది సాధించి తీరుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకీ అసలు ఉద్యోగం ఇవ్వనన్నవాడు అలా ఇలా ఇచ్చాడు అని కృష్ణప్రసాద్ అనడంతో జరిగిందంతా కూడా భూమి కృష్ణప్రసాద్కి చెబుతుంది. మొత్తానికి భూమిగా నువ్వు వాడికి దూరం అయ్యి ధరణిగా దగ్గరవుతున్నావన్నమాట అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ భూమి ఇద్దరూ కూడా ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా అపూర్వ వాళ్ళ మాటలు వినేస్తుంది. అంటే ఈ భూమి ఆ గగన్ గడి దగ్గర ఉద్యోగం చేస్తుందన్నమాట, మళ్ళీ వాడికి దగ్గర అవ్వాలని చూస్తుందన్నమాట. ఎలాగైనా సరే దాన్ని భయపెట్టో బెదిరించో ఆ గగన్ గడికి దూరం చేయాలి, లేదంటే నా కూతురు నక్షత్ర బాధపడుతుంది. మళ్ళీ అది గగన్ గడి కోసం ఏదైనా సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఉన్న ఒక్కగానొక్క కూతురు దూరం అయిపోతుంది అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. ఇక కృష్ణప్రసాద్తో మాట్లాడి భూమి అక్కడి నుండి వచ్చేసిన తర్వాత అపూర్వ భూమికి అడ్డుపడుతుంది. ఏంటే ఆ గగన్ గాడి దగ్గర ఉద్యోగంలో జాయిన్ అయ్యావా? ఇప్పుడే మీ మామయ్యతో చెప్తుంటే విన్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును నీకేంటి నష్టం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నష్టం నాకు కాదు, ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే మీ నాన్న ఏం చేస్తాడో తెలుసు కదా. ఇప్పటి వరకు నీ మీద మా అందరికంటే కూడా ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకున్నాడు మా బావ. అటువంటి మా బావ నువ్వు ఆ గగన్ గాడి దగ్గర చెయ్యి జాచి జీతం తీసుకోవడానికి రెడీ అయ్యావన్న విషయం తెలిస్తే నిన్ను ఈ ఇంట్లో కూడా ఉండనివ్వడు, మెడపట్టి బయట గెంటేస్తాడు అని చెప్పి ఇప్పుడే వెళ్ళి మా బావకి చెప్పమంటావా అని అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి, నాన్నకి నిజం చెప్తావా? సరే వెళ్ళి చెప్పు. ఒకవేళ నాన్నకి ఈ విషయం తెలిస్తే మహా అయితే ఏం జరుగుతుంది? నాన్న నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొడతారు. హ్యాపీగా నేను గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోతాను. ఎలాగో ఉద్యోగం ఇచ్చిన ఆయన ఇంట్లో నాకు మళ్ళీ ఆశ్రయం ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తారు. ఏదో ఒకరోజు నేనే నాన్న సొంత కూతుర్నని నేను ఎలాగో నిరూపించుకుంటాను. కానీ నువ్వు కనుక ఈ విషయం చెబితే నక్షత్ర గగన్ గారిని ప్రేమిస్తుందన్న విషయం నేను కూడా చెప్పాల్సి వస్తుంది. ఉద్యోగం చేస్తున్నానని తెలిస్తే నన్ను కేవలం ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొడతారు. అదే నక్షత్ర గగన్ గారిని ప్రేమిస్తుందన్న విషయం తెలిస్తే నాన్న నక్షత్రాన్ని చంపడానికి కూడా వెనకాడరు. ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని దూరం చేసుకుంటావా అపూర్వ? నాకు తెలుసు నువ్వు తెలివైన దానివి, నువ్వు ఆ పని చేయవు అని చెప్పి భూమి అపూర్వకి షాక్ ఇస్తుంది. ఇక అలా భూమి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత గోరింటాకు సుజాత అపూర్వతో, ఇదేంటమ్మాయి, నువ్వేదో ఆ భూమికి వార్నింగ్ ఇవ్వాలనుకుంటే అదే నీకు రివర్స్లో వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయిందని చెప్పి అంటూ ఉంటుంది. చూస్తూ ఉంటే ఇది చాలా పెద్ద ప్లానే వేసింది. మళ్ళీ ఆ గగన్ గడికి దగ్గర అవ్వాలని చూస్తుంది అమ్మాయి. ఈసారి కనుక భూమి దగ్గర అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గాడిని భూమిని విడతీయడం ఎవరి వల్ల కాదు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అలా జరగకూడదు పిన్ని, ఎలాగైనా సరే వీళ్ళిద్దరిని విడగొట్టాలని అపూర్వ అనుకుంటుంది. మరోపక్క తర్వాత రోజు ఉదయాన్నే భూమి శరత్చంద్రకి ఉద్యోగం చేస్తున్నానని చెప్పి చుడిదార్ వేసుకొని వచ్చి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. ఈరోజు నేను ఇలా చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉందమ్మా, చాలా లక్షణంగా ఉన్నావు. ఇకపై నువ్వు ప్రతిరోజు ఇలాగే రెడీ అవ్వాలి, శరత్చంద్ర కూతురు అంటే ఇలాగే ఉండాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే నాన్న అని భూమి మురిసిపోతూ ఉంటుంది. ఇది టిప్టాప్గా రెడీ అయ్యి ఉదయాన్నే ఆ గగన్ గడి కంపెనీకి వెళ్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అపూర్వ కావాలనే భూమికి అడ్డుపడుతూ, అమ్మ భూమి, మనకి ఇన్ని కంపెనీలు ఉండగా నువ్వు వేరే ఏదో కంపెనీకి వెళ్ళి ఉద్యోగం చేయడం ఏంటమ్మా, మీ నాన్న ఒప్పుకుంటారనుకుంటున్నావా అని చెప్పి, ఏంటి బావా నువ్వైనా చెప్పవేంటి, మన ఇంట్లో ఉంటున్న భూమి వేరొక కంపెనీకి వెళ్ళి జాబ్ చేస్తుందంటే మనకే కదా పరువు నష్టం అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవునమ్మా మీ పిన్ని చెప్పింది నిజమే, ఎందుకు నువ్వు వేరే కంపెనీకి వెళ్ళి జాబ్ చేయడం అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, ప్లీజ్ నాన్న, కొద్ది రోజులు నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. అదే మన ఆఫీస్ అయితే నేను మీ కూతుర్నే కాబట్టి ఎవరూ కూడా నన్ను పని చేయనివ్వరు, అప్పుడు నాకు అక్కడ కూడా బోర్ కొడుతుంది. అందుకే నేను నన్ను నేను నిరూపించుకోవడం కోసం అని చెప్పి వేరే కంపెనీలో కొద్ది రోజులు ఉద్యోగం చేద్దాం అనుకుంటున్నాను, ప్లీజ్ నాన్న కాదనకండి అని చెప్పి భూమి అనడంతో సరే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఎంతో హ్యాపీగా బయలుదేరి ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇక తనని చుడిదార్లో చూసిన చెర్రీ, నా మువ్వ ఈరోజు చుడిదార్లో ఎంత అందంగా ఉందో అని చెప్పి తనకి కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేకపోయాను అని భూమి వెనకాలే వెళ్తూ, మువ్వ ఈరోజు నువ్వు ఈ చుడిదార్లో చాలా అందంగా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. Thanks cherry అని భూమి అంటుంది. ఇంతకీ నువ్వు ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నావు అని చెప్పి చెర్రీ అడుగుతాడు. ఇక ఇంతలో భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సరే చెర్రీ, టైం అవుతుంది, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటి అసలు మువ్వ ఏ కంపెనీలో జాబ్ చేస్తుంది, ఎలాగైనా సరే తెలుసుకోవాలని చెప్పి చెర్రీ భూమిని ఫాలో అవుతూ ఉంటాడు. భూమి గగన్ ఆఫీస్కి వస్తుంది. ఇక అలా గగన్ ఆఫీస్కి భూమి రావడం చూసి ఇదేంటి భూమి అన్నయ్య వాళ్ళ ఆఫీస్లో జాయిన్ అవ్వడం ఏంటి అని చెప్పి చెర్రీ షాక్ అవుతాడు. ఇక ఆ రోజు సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదే విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటాడు. సాయంత్రం భూమి ఇంటికి వచ్చేసిన తర్వాత చెర్రీ భూమి గదికి వెళ్తాడు. భూమి, నువ్వు ఫ్రీగా ఉన్నావా? నీతో ఒక 2 నిమిషాలు మాట్లాడొచ్చా అని చెర్రీ అడుగుతాడు. దాంతో భూమి, ఏమైంది చెర్రీ, కొత్తగా మాట్లాడుతున్నావని అంటూ ఉంటే, నువ్వు పనిచేసేది గగన్ అన్నయ్య ఆఫీస్లో కదా అని చెర్రీ అడుగుతాడు. భూమి ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ విషయం నీకెలా తెలుసు, మీ అన్నయ్య చెప్పారా అని అంటూ ఉంటే, ఉదయం నేను నిన్ను ఫాలో అయ్యాను, నువ్వు పనిచేస్తుంది అన్నయ్య కంపెనీలో అని తెలుసుకున్నాను. నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు, ఆ రోజు అన్నయ్య ప్రేమిస్తున్నానని ఇక్కడికి వస్తే అవమానించి పంపించేసింది నువ్వే. అన్నయ్యని అవమానించిన నువ్వు మళ్ళీ అన్నయ్య దగ్గరే ఉద్యోగం చేయడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ, నీకు ఈ విషయం అర్థం అవ్వాలంటే అసలు నా జీవితంలో ఏం జరుగుతుందో మొత్తం కూడా నీకు తెలియాలంటూ ఇక భూమి, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కాబట్టి నిన్ను నమ్మి నా గతానికి సంబంధించిన నిజాలన్నీ కూడా నీతో చెప్తున్నానంటూ ఇక గగన్ని తను ప్రేమించడం, తను శరత్చంద్ర కూతురవ్వడం ఇవన్నీ కూడా చెర్రీకి వివరిస్తూ ఉంటుంది. ఇక భూమి గగన్ని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకున్న చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడ నుండి వచ్చేస్తూ ఉంటాడు.